దుర్యోధనుడు కర్ణుడిని అంగరాజ్యాధిపతిగా పట్టాభిషేకం చేయడం. కొన్ని సంవత్సరాల తరువాత ద్రోణాచార్యుడు పాండవులు Kauravas కు యుద్ధ కళలలో శిక్షణను పూర్తి చేశాడు. తన శిష్యులు నేర్చుకున్న విద్యను ప్రదర్శించడానికి ఆయన హస్తినాపురంలో ఒక బహిరంగ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు. యువరాజులు తమ నైపుణ్యాలను కత్తి యుద్ధంలో, మల్ల యుద్ధంలో, గుర్రపు స్వారీలో అద్భుతంగా ప్రదర్శించారు. నకులుడు మరియు సహదేవుడు కవలలు అద్భుతమైన గుర్రపు స్వారీ మరియు రథం నడపడంలో తమ ప్రతిభను చూపారు. దుర్యోధనుడు మరియు భీముడు తమ గదాయుద్ధ నైపుణ్యాలను ప్రదర్శించారు. వారిద్దరి మధ్య చాలా కాలంగా ఉన్న విరోధం కారణంగా ఆ ఆట యుద్ధముగా మారే పరిస్థితి వచ్చింది. ద్రోణాచార్యుని కుమారుడు అశ్వత్థామ ఆ పోరు అదుపు తప్పకముందే దానిని ఆపేశాడు. ఆ సమయంలో అర్జునుడు రంగప్రవేశం చేశాడు. ఆయన పేరు ప్రఖ్యాతులు విని సభలో పెద్ద ఎత్తున కరతాళ ధ్వనులు వినిపించాయి. యువకుడైన అర్జునుడు అద్భుతంగా కనిపించాడు. అర్జునుడు తన విలువిద్య నైపుణ్యాన్ని ప్రదర్శించాడు. మంత్రాల శక్తితో తన బాణాలను ప్రయోగించి అగ్ని, నీరు, గాలి, వర్షం మరియు పర్వతాన్ని కూడా సృష్టించాడు. అతను గద, ఖడ్గయుద్ధాల్లోనూ తన ప్రతిభను చూపాడు. ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయి అర్జునుడి నైపుణ్యాన్ని ప్రశంసించారు. అప్పుడే కర్ణుడు అద్భుతమైన కవచ కుండలాలతో రంగస్థలంలోకి ప్రవేశించాడు. విజేతలా నడుచుకుంటూ మధ్యలో నిలబడి అర్జునుని సవాలు చేశాడు. తాను చూపించిన నైపుణ్యాలన్నీ, అంతకంటే ఎక్కువ కూడా తాను ప్రదర్శించగలనని అతను అర్జునుడితో చెప్పాడు.